శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని 21 నుండి 24 శ్లోకములు. శ్రీ భూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాధిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాద్రి విరచితాంఘ్రే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీదేవికి భూదేవికి నాయకుడవు, పాలసముద్రము వంటి దయాది గుణములు కలవాడవు, జగత్తు అంతటికీ శరణ్యుడవు అయిన దేవదేవుడవు, అనంత గరుడాదులచే పూజింపబడుచున్న పాదములు కలిగిన వాడవు, లక్ష్మీని కలిగిన వాడవు అయిన ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవా వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ పద్మనాభ, పురుషోత్తమ, వాసుదేవ, వైకుంఠవాస, మాధవ, జనార్దన, చక్రపాణి, శ్రీవత్స చిహ్నములు కలిగిన వాడవు, శరణు కోరిన వారి పాలిట కల్పవృక్షము వంటి వాడవు, ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. కందర్పదర్ప హరసుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. మన్మధుని దర్పమును హరించే అంతటి సుందరమైన దివ్యాకృతి గలవాడవు, వక్షమందున్న లక్ష్మీదేవిపై ఆసక్తి కలిగిన దృష్టి గలవాడవు, శుభకరమైన నిర్మల గుణములు కలిగిన వాడవు, దివ్య కీర్తి కలవాడవు, ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వత తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూపా శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. మత్స్యావతారమూర్తి, కూర్మమూర్తి, వరాహమూర్తి, నృసింహమూర్తి, వామనమూర్తి, పరశురాముడు, శ్రీరామచంద్రుడు, బలరాముడు, శ్రీకృష్ణుడు కల్కి రూపములు దాల్చిన ఓ స్వామి, ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. ఓం నమో శ్రీ వెంకటేశాయ.